ఇప్పుడు దాదాపుగా ఆరు దాటింది. ఈరోజు వచ్చేసి మన ప్రవీణ్ అన్న ఫోటో స్టూడియో మరియు యూట్యూబర్ అన్న వచ్చాడు. అక్కడ జగన్ అన్న ఉన్నాడు. రాజు బ్రో రెగ్యులర్గా వస్తుంటాడు. ఎప్పుడు మాట్లాడదాం రాజా ప్రవీణ్ అన్న ఏం మాట్లాడతాడో ఏం చెప్తాడో.
Rajanna good morning.
Good good morning. మీరు మీ పేరు ఏమన్నా?
నా పేరు పంచు ప్రవీణ్, మళ్ళీ ఫోటోగ్రాఫర్ని.
సరే,
హలో గద్వాల్ యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తున్నా.
రన్నింగ్ చేస్తాం కానీ మీ ఫాదర్ మీ అమ్మ ఏం పేరు చెప్పండి. మీ అమ్మ మీ నాన్న పేరు?
అది ఫ్యా ఫ్యామిలీ వద్దు.
మీ అట్ట కదా, అమ్మ నాన్న లేకుండా మనం మాట్లాడే యూట్యూబ్లో మనం పనికిరాని వాళ్ళం, గొర్రెలు అవుతాం.
ఓకే, అయితే రాజు బ్రో, నువ్వు పొద్దున్న ఎన్ని గంటలకు లేస్తావు?
నేను నాలుగున్నరకు లేచింటి ఈరోజు.
నాలుగున్నరకు లేచి ఏమేం చేస్తావు?
నేను మంకడుకుని ఈరోజు.
ఎక్కడ కడుకుంటావు?
ఇంకెక్కడ కడుకుంటే అవన్నీ బజారు రోడ్డు ఎక్కడ కడుకున్నా అవన్నీ అనకూడదు.
ఓకే, సాధారణంగా నువ్వు ఒక్కరోజు ఎంత సంపాదిస్తావు?
ఒరే నాకు ఒక రూపాయి లేదు రే బాబు, నా పెళ్ళిన పిల్లలు మీకు అవసరమా? అవసరమా?
సరే రాజు, ఇప్పుడే ఒక ఏడు రూపాయలు ఇచ్చినారని మాకు చూపిస్తే ఒక్క రూపాయి సంపాదన లేదని ఎట్లా మాట్లాడతావు రాజు?
అమ్మా
నాకు అర్థం కాదు.
నువ్వు చూసిన వాళ్ళు ఇచ్చిన వాళ్ళు మీ బంధువుల మా బంధువుల
ఇప్పుడు ఇట్లా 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 ఇది ఏమంటారు, టెక్నాలజీ.
అడిగే రోషన్ మాట్లాడు మధ్యలో ఇను టెక్నికల్ ఓకేను ఇచ్చినా లేదని కాదు, ఇచ్చే వాళ్ళు మా వాళ్ళు.
ఓకే కాదు రాజు, నువ్వు సాధారణంగా కాఫీ తాగుతావా టీ తాగుతావా?
నేను యాదో చిన్న సిప్ తాగేది ఐదు రూపాయలు ఛాయ్ తాగితే చాలు.
ఓకే, ఇప్పుడు సాధారణంగా బిజినెస్లలో డెవలప్మెంట్ కావాలంటే ఏం బిజినెస్ చేయాలా?
మీ బిజినెస్లో నాకు సంబంధం లేదు. ముందు పంతొమ్మిది వందల యాభై ఆరులో చదువుకున్న పిల్లలు కావాలి, గోనిపాడని కానీ ఎక్కడన్నా గట్టులు కానీ దరువులు కానీ ఇవన్నీ చదువుకున్న పిల్లలు ఉంటే పెళ్లి చేసుకొని పిల్లలు పిల్లలు చచ్చిపోయిన వాళ్ళకి ఓటు కార్డు పేరు అడగాలని కోరుతున్న గద్వాల మహబూబ్నగర్ జిల్లా డౌన్.
ఓటు కావాలంటే ఎంత ఏజ్ ఉండాలా?
పద్దెనిమిది సంవత్సరాలు నిండాల.
కరెక్ట్ చెప్పినా
ఏ కుండకి నిండినట్టు నిండాలా, నార్మల్గా నిండాలా?
అరే ఫుల్ ఫుల్ పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయిన ఒక సం పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయినా కూడా రాపేయచ్చు.
ఇప్పుడు పద్దెనిమిది పెళ్ళి, పన్నెండేళ్ళు ఒకటే పన్నెండేళ్ళకే
పదహారు సంవత్సరాలు పెళ్లి చేసే గబ్బు. నా బిడ్డ పన్నెండేళ్ళు అయింది పెళ్ళి అయిందేమో కానీ అనంతపురం జిల్లా నా
ఇప్పుడు మనం ప్రజెంట్గా ఎక్కడున్నాం?
మన ప్రజెంట్ ఇక్కడ అన్నల దగ్గర ఒక అనిల్ అన్నతోనే మాట్లాడుతున్నా. నా వీడియోలో స్టూడియోలో పోలీసులకు తెలుపుతున్నాను. ఆర్య
అన్న ప్రవీణ్
ఓకే, సాధారణంగా నువ్వు ఇంతకుముందు విక్రమ్ టాకీస్ అవేమైనా సినిమాలు చూసినావా?
ఆర్య ప్రవీణ్ మాకు తెలియనా? మాకు సినిమాలో తిక్క గొర్రెలు రామారావు చచ్చిపోయిన తెలియదు, రాజ్యాంగం తెలియదు.
నువ్వు ఎవరు ఫ్యాను?
నన్ను ఫ్యాషన్ చిరంజీవి కాదు, వెంకటేష్ కాదు, బాలకృష్ణ ఏమంటే తాత, మా తాత రామారావు తాత గురించి.
సాధారణంగా ఇప్పుడు నీ తెలంగాణనా ఆంధ్రనా?
అరే అప్పుడు మాకు తెలంగాణలే కాదు ఆంధ్ర కాదు, ఎవడో గెలిచినో రాష్ట్రం అంటే ఒకటో రాష్ట్రం మళ్ళీ పెద్దలంటే హనుమల్లో తించలేను హనుమగించి హనుమకొండ అనంతపురం జిల్లా గోనపాటికి కాళ్ళని కోరుకుని మహబూబ్ నగర్ డౌన్.
నీకు స్కూటీ నడపనీకి వస్తుందా?
అరే నాకు ఇల్లు నడపని కదా, కళ్ళు కట్టని కళ్ళ కళ్ళ జోడు ఇల్లు జోడు పెళ్ళినప్పు కావాలి.
ఇంతకుముందు నువ్వు పూర్వంలో బస్సు డ్రైవర్ అంటావు కదా, నిజమేనా?
వాస్తవం
అరే నేను సైకిల్ తొక్కనికి రాదా, చంద్రబాబు సైకిల్ తొక్కుతాను నేను అంటే నేను కింద పడిపోతే చంద్రబాబే కావాలి. డైరెక్ట్ చంద్రబాబు రామారావు అల్లుడు.
బస్సులు ఐదో గేర్ వేసేటప్పుడు చాలా స్పీడ్ పోతుంటివంట కదా, నీ నీ దగ్గర ట్రావెల్ చేసిన వాళ్ళు నాకు కొంచెం చెప్పినారు, అందుకోసమని అడుగుతున్నా.
అయ్యో మీ గద్వాల డ్రైవర్ తెలియదు, మహబూబ్నగర్ డ్రైవర్ తెలియదు, చదువుకు లేడీస్ తెలియదు, బాయ్స్ తెలియదు, ఎవరు తెలియదు.
అన్న బస్సు నడిపినావా లేదా?
నాకు బస్సు నడిపిన సైకిల్ తొక్కలేరు బాబు, చంద్రబాబు సైకిల్ తొక్కలేని భయం అవుతుంది.
అన్న నడిపినాడా అంటే
నడిపినాడు మరి అప్పట్లో.
అ- నడిపినాడు అంటున్నాడు.
నేను నేను లారీ డ్రైవర్తో ఎక్కినప్పుడు కర్నూలు పోతే నాకు ఐదు రూపాయలు ఛార్జ్ తీసుకుని పాప మంచి డ్రైవర్లకు అనంతపురం వరకు కర్నూలు అంటే తీసుకుపోయినారు.
చెప్తాడు మరి, అట్లా చెప్తాడు చూడు.
చెప్తలేడు కదా నడుపుతాను.
కర్నూలు జిల్లా నుండి నాకు అనంతపురం తీసుకుపోయినా లారీ డ్రైవర్ మంచోళ్ళు.
ఆ మాట అయితే చెప్తాడు.
నీకు హెవీ లైసెన్స్ కూడా ఉందని కొంతమంది ఇన్ఫర్మేషన్ చెప్పినారు. హెవీ డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా?
అనా డ్రైవింగ్ లంచ్ ఏమని పిల్లేదు. లక్ష్యం అంటే అనంతపురం జిల్లా లక్ష్యం ఆయన టెంపుల్ టెంపుల్ లక్ష్యం అనంతపురం టెంపుల్.
ఓకే, ఈరోజు మనకి స్వచ్ఛంగా అంటే కొంతమంది ఇంగ్లీష్ మాట్లాడడానికి రాదు. మన రాజన్న మాట్లాడి వినిపిస్తాడు. రాజన్న ఇంగ్లీష్లో మాట్లాడు. నేను తిన్నావని అడిగితే నువ్వు ఇంగ్లీష్, నేను తెలుగులో అడుగుతా, నువ్వు ఇంగ్లీష్లో చెప్పాలా, ఓకేనా?
సరే సరే, నాకు నాకు అక్షరం అర్థం కాకుండా నువ్వు ఇంకోలా అదే ఏదో గట్టి మాట్లాడి అనుకున్నప్పుడు మాట్లాడి.
ఓకే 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 నేను అర్థం నేను నేను అర్థం సరే సరే. తిన్నావా రాజన్న?
I don't know night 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 nothing out no his no
Okay, చూసినారు కదా రాజన్న ఇంగ్లీష్ ఎట్లా ఉందో. ఇంకో మాట అడిగి తెలుసుకుందాం. ఈరోజు ఎక్కడికి వెళ్ళాలి రాజన్న? ఇంగ్లీష్లో చెప్పాలా?
my road big bigger and roads and put is my development is documents police station I Mahabubnagar and Gadwal Dagarman topic.
Okay, ఈరోజు నువ్వు మార్నింగ్ ఏం టిఫిన్ చేస్తావు? ఇంగ్లీష్లో చెప్పాలా?
My English ఒక హోటల్కి వెళ్తే
ఇంగ్లీష్ ఇంగ్లీష్లో చెప్పు.
There are farmers my hotel के जाते पैसा कौन देता यार, रागा में मटा मेरे पैसा नहीं है, वो राजू को किताब नहीं जोर नहीं है।
ఓకే, ఇప్పుడు ఇంగ్లీష్ అయిపోయింది కదా, ఇప్పుడు హిందీలో మాట్లాడతారు రాజన్న. అన్న తిన్నావా?
नो
హిందీలో హిందీలో మాట్లాడు.
नहीं है नहीं है
అయితే
थोड़ा हिंदी पूरा आता, थोड़ा भी आता तुम लोग?
जरा जरा आता थोड़ा थोड़ा कहता कहता ऐसा रहा गजर रहता है पत्थर है पत्थर है पैरा రైస్ మాతే గే గాత మే.
ఓకే, ఇప్పుడు హిందీ కూడా అయిపోయింది. ఇప్పుడు తమిళ్లో మాట్లాడతాడు.
మా తమిళ ఇలా
కర్ణాటక భాష రాదా?
మాకు రాదు.
ఎన్ని భాషలు వస్తాయి మొత్తం నీకు?
ఏదో కొద్ది కొద్ది మాట్లాడినా తెరార్ బెరార్ బెరా బెజవాడకి దర హై దరా.
నువ్వు ఎంతవరకు చదువుకున్నావు?
నా చదువు గింతే ఉందయ్యా,
రెండో తరగతి, మూడో తరగతి, నాలుగో తరగతి అట్లా ఉంటుంది కదా.
ఇక్కడ రాసిన కదా.
రాసింది కాదు, తరగతి ఎన్ని చదివినావు అంటున్నా.
నేను పంతొమ్మిది యాభై తొమ్మిదిలో గోనపాడులో మూడో తరగతి చదువుకున్నప్పుడు ఓ ఎన్ని సంవత్సరాలు అయితే ఐదో తరగతి అయితే చెప్పాలి పిల్లలకు, డ్యాన్స్ పిల్లలకు టీచర్లకు అవమానం లేని గద్వాల.
ఇప్పుడు ప్రస్తుతానికి మీ తల్లిదండ్రులు ఉన్నారా రాజన్న?
మా అమ్మ మా నాయన ఉంటే మీ మెడలో చెప్పులు నేను వేసుకోవాలనుకుంటే కొంగు సింగారమి మీరు పిల్లలు చదువుకునే పిల్లలు పట్టుకొచ్చి పన్నెండు పాస్ అయితే నాతో మాట్లాడాలి.
ఇప్పుడు ఎక్కడున్నారు?
మేము ఎక్కడున్నా అనంతపురం జిల్లా.
నువ్వు కాదు, మీ తల్లిదండ్రులు.
మీ అమ్మ నాయన.
మా అమ్మ నాళ్ళు గుంతలో పోయినా తెలియదు, మా అన్నదమ్ములకు సరిపోదు, అక్క చెల్లె సరే మార్లబీడి వరకు కోర్టు.
నీ పేరు ఏం పేరు?
నా పేరే రాజు, my name Raj.
రాజు అంటే కింగు. అంటే ఇంతకుముందు రాజులు పరిపాలించిన రాజ్య రాజుల ప్రకారం నువ్వు రాజువా?
ఓ నన్నే తిక్కనెర్రగడ్డలో సోమనాథ్ అనే పాఠం ఉంది ఒకటి
పాఠం కాదు, రాజు అంటే సాధారణంగా పరిపాలించే వాళ్ళ పేర్లు రాజు అని ఉంటుంది కదా, నీవెందుకు రాజు?
మా నేను అట్టగా బాబు బాబు.
హాయ్ బ్రో, ఇప్పుడు అన్న కూడా సాధారణంగా ఈ అనిల్ అన్న దాంట్లో వీడియోలు చేస్తూ ఉంటాడు అనమాట. అన్న మీ పేరేం పేరు?
నా పేరు జగనన్న.
ఏం చేస్తుంటారు?
నేను పూల వ్యాపారము, చేపల వ్యాపారం చేస్తాను.
ఓకే, రాజు ఎలా తెలుసు?
రాజు అప్పుడు నా వద్దకు వస్తుండే, పూల అమ్మతాడికి వస్తుండే, పరిచయం అయినాడు. అప్పుడు వస్తుండే పోతుండే. తర్వాత ఇంకా ఇప్పుడు ఇక్కడే గట్టిగా అయినాడు.
ఓకే, అయితే ఆయన ఎన్ని సంవత్సరాలు ఉంటే నీకు తెలుసు?
నాకు ఓ పదహైదు ఏళ్ళు.
ఈ ఈ విధంగా కావడానికి కారణాలు ఏంటి?
కొంచెము అప్పుడు బెంగళూరు పోయి అక్కడ పని చేసుకుని వచ్చినాడు. పని చేసుకుని మళ్ళీ అనంతపురం జిల్లాకు వచ్చినాడు.
ఏం పని చేసేవాడు?
పని
రోడ్ల మీద పని అంటే కాంక్రీట్ పనే?
ఆవిడకి పోయి అక్కడ ఓ అమ్మాయిని ప్రేమించి ప్రేమించి మళ్ళా అనంతపురం జిల్లాకు వచ్చినాడు.
ప్రేమించినాడా? సాధారణంగా ప్రేమించే ఈ విధమైన స్థితికి వచ్చాడంటావా?
ప్రేమించి వచ్చి అనంతపురం జిల్లాకు వచ్చినాడు.
ఓకే.
ఓ ఇద్దరు పిల్లలను పుట్టించినాడు.
ఓకే. ఏం చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళు? ప్రస్తుతానికి ఉన్నారా? ఎక్కడున్నారు?
అనంతపురం జిల్లాలో ఉండరు.
అనంతపురం జిల్లాలోనే ఉన్నారు. మరి ఆ పిల్లల్ని చూసుకోకుండా రాజు ఇక్కడ టాలెంట్ చూపిస్తున్నాడు ఎందుకు?
ఇప్పుడు ఈడ ఆడుకున్న పైసలు ఉంటాయి కదా, మీ లక్కలతోని పేద వాళ్ళతోని ఫోన్ పే కొట్టిస్తాడు. ఆయన మీద ఆధార్ కార్డు ఉంది. ఆ ఫోను అది అది ఏమంటారు, ఓనాడు ఐదు వేలు పంపించినాడు, నాడు మూడు వేలు పంపించినాడు.
నెలకి ఎంత పంపిస్తుంటాడు?
ఆయమ్మ ఆడినప్పుడల్లా పంపిస్తాడు.
ఎందుకు ఆయన మళ్ళీ సిగ్గుపడుతుంటా అట్లా ఫీల్ అవుతున్నాడు?
అడిగాను ఒకసారి, నిజమా కాదా?
రాజు నిజమా కాదా? మీ ఫ్రెండ్ అవుతుందని చెప్తున్నాడా?
అన్న ఇవన్నీ సున్నా కానీ అన్న చెప్పిన దానికి వినండి. ఇటువంటి పెళ్లి చేసుకున్న అనాథ పిల్లలు కాదంటే తల్లిదండ్రులతో లేని వాడు.
ఇద్దరు కొడుకులు ఉన్నారంట కదా, ఇద్దరు పిల్లలు.
ఇద్దరు ఆడపిల్లల కొడుకులు ఒక్కడే, కుమార ఒక్కడే, రాజు ఒక్కడే.
ఇద్దరు ఇద్దరు ఆడు
మరి అంత టాలెంట్ చూపించిన వాళ్ళు ఈ ఫోన్పే వల్ల చేపిస్తున్నావు అంట కదా,
అవన్నీ మీరు ఫోన్ బిల్లలో మీ అన్నయ్య డబ్బు కాదు అది. ఊగా నేను పదివేలు వేసిన ఒకటే, లక్ష రూపాయలు వేసిన అంటే నా పెళ్లి
ఐదు వేలు పంపించినావు అంట కదా. ఇప్పుడు సాధారణంగా నీ వద్ద ఎన్ని కోట్లు ఉన్నాయి?
నాతోనే కొట్టు. నా పెళ్ళ పిల్లలు ఉంటే ఎన్నో కొట్టు.
ఎలా ఇప్పుడు ఇంతకుముందు ఐదు వేలు ఫోన్పే చేయించాను అంటున్నావు కదా, నెల నెల ఎంత పంపిస్తున్నావు?
నానా మీది మీ మాటలు నేను నచ్చను నాన్న.
అన్న నిజం పంపించినావా లేదా?
సరే
నేను డబ్బులు వేసిన రెండు వేల రూపాయలు వేసినాను, రెండు వేల రూపాయలు వేసినాను రా గద్వాలంటే ఫోన్ పే
చూడు
ఫ్రెండ్స్, సాధారణంగా కొంతమంది ఈ విధంగా అనుకుంటారు కదా,
వీళ్ళకే చెప్పండి. రెండు వేలు
మరి నన్ను
ఇప్పుడున్న పర్ఫెక్ట్గా ఉన్న పర్సన్లు కూడా నెలకు ఒక వెయ్యి రూపాయలు కూడా ఇవ్వలేరు ఇంట్లోకి.
నేను రాత్రి కూడా మాట్లాడాను ఫోన్
కానీ రాజన్న నెలకు రెండు వేలు మూడు వేలు ఆయనకు తోచినంత ప్రాఫిట్ సంపాదించి మొత్తానికి అయితే సేలింగ్ అయితే చేస్తున్నాడు.
అంటూ నాకు
సేలింగ్ అది సారీ, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే పంపిస్తున్నాడు. ఎంత నీ దగ్గర నుండే పంపిస్తున్నాడా డబ్బులు?
నా పక్కల ఆడ చెప్పుల షాపులు ఉన్నవి, వాళ్ళని నా పక్కల పెట్టుకుని పంపిస్తాడు.
వాళ్ళకి పంపిస్తాడా? ఏమి ఎట్లా సంపాదిస్తాడు ఆయన?
ఎవరన్నా పది ఇరవై యాభై నూరు ఇచ్చినట్టు అవన్నీ జమ చేసుకుంటాడు. తర్వాత జోలో కొట్టు పంపిస్తాడు.
ఊరికే యాక్టింగ్, అది
అప్పుడు ఇప్పుడు ఆధార్ కార్డు
మరి యాక్టింగ్ అంటున్నాడు మళ్ళీ ఇప్పుడు.
యాక్టింగ్ యాక్టింగ్
ఆయన మీద ఆధార్ కార్డు కూడా ఈడే ఉంది మూటలో.
అవు ఇప్పుడు రాజన్న ఈ మూటలు ఏమేమి ఉన్నవి
అని ఒప్పుకొని ఏమని ఒప్పుకొని దొంగనో దొర మీరే చూసుకోండి. మీకు మీకు నచ్చినంత పిల్లలు.
సాధారణంగా? ఓకే, దాంట్లో ఒకవేళ గ్యాస్ ఉంది, లేకపోతే వండుకునికి ఏమైనా ఉంది ఏమైనా
అయ్యో గ్యాస్లు ఉడకపోతే మేము గ్యాస్లు వండుకొని తినేవాళ్ళం కాదు, కట్టెలు పోయి తినేవాళ్ళం.
కాదు, నువ్వు డ్రెస్సులు కూడా చేంజ్ చేయకూడదు. మరి ఏమున్నాయి దాంట్లో?
నేనేం చెప్పలేను బాబు, మీ ఫీడలు మాట్లాడి
సరే ఇప్పుడు ఏమున్నావు అంటావు అన్న నువ్వు చెప్పు.
చూసుకోండి.
ఆధార్ కార్డులు ఉంటవి, మన రగ్గులు ఇప్పించినాము, నా బట్టలు ఉన్నవి.
ఓకే,
తర్వాత నీడ ఆ మూటు వద్ద ఉంటుంది జోల
ఎంత ఉంటుంది?
ఉంటావు రెండు వేలు మూడు వేలు ఉంటాయి.
బరువు
ఫోన్పే కూడా తెలుసా?
ఇప్పుడు ఆధార్ కార్డు కూడా జేబులో ఉంది. ఓనాడు పడిపోయింటే నాన్న ఇచ్చిన పైసలు.
ఏమని? ఓకే ఫ్రెండ్స్, మీరు సాధారణంగా తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నారు రాజు గురించి. ఆయన ఏంటి అనేది అన్న మాటలు అయితే తెలుసుకున్నాము. మీ మీరేం మ్, పూల బిజినెస్ చేస్తారంటున్నారు కదా, మీకు ఎన్ని సంవత్సరాలు తెలుసు అంటే రాజన్న?
చేప. నాకు అరవై రెండు సంవత్సరాలు sir.
Okay, oh sorry sorry, నీకు ఏజ్ అన్న అడుగుతలేను, రాజన్న గురించి అడుగుతున్నా.
రాజు నాకు పదహైదు సంవత్సరాలు.
ఓకే, రెగ్యులర్గా ఫోన్పే కొట్టిస్తాడా మంత్లీ మంత్లీ? నెల నెలకి?
అంటే నెలకి రెండు మాటలు పంపిస్తాడు, రెండు మాటలు పంపిస్తాడు.
నెలకి రెండు మాటలు పంపిస్తాడా? దొంగలాగా ఉన్నట్టున్నాడు రాజు.
ఏ మేమా
నవ్వుతున్నాడు ముసి ముసి నవ్వులు.
నిజమా అన్న? నిజమా?
అవును చూడు,
లేదు, మన ఒకటి సంవత్సరం ముందర వేసినాను, ఒక సంవత్సరం వేసినాను.
సంవత్సరం నెల అయిందంటున్నాడు.
అరే మేము ఆరు నెలలకు ఒకసారి వేయలేం
నాకు కాదన్నా ఒక నూట యాభై రూపాయలని ఏనా ఫోన్పే
అన్న. మీ ఫోన్ పే ఇచ్చలేను, నా చేత నీ వడ్డొద్దు, నీ మాట వద్దు, పది రూపాయలు ఇచ్చి అడుగుతా అడగను.
మళ్ళీ వడ్డీతోనే ఇస్తలే. నిన్ను లేకుంటే ఇట్లా అంటావా, నిన్ను చూస్తే దొడ్డికి రాదు వడ్డీకి ఎవరు ఇస్తారు నీకు అంటావా నన్ను?
అయ్యో నీ అంటే నీవు అనుకున్నా, నా నోటి నుండి వచ్చింది ముత్యాలు రావు, ముత్యాల బిడ్డ మూడు బిడ్డ
సరే ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మన అనిల్ గద్దు అనిల్ ఛానల్ నుండి అయితే రాజు ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాము. ఆయన నెలకు రెండు వేలు కానీ మళ్ళీ ఐదు వేలు కానీ ఆ విధంగా అయితే
ఐదు వేలు.
అవన్నీ సున్నప్పా.
పంపిస్తారని వాళ్ళ ఫ్రెండ్ జగనే చెప్తున్నాడు. ఈయన చెప్పేటప్పుడు ఇంతకుముందు అవి పంపించిన అని కూడా చెప్పినాడు, ఇప్పుడు ఏమంటున్నాడు నో అని చెప్తున్నాడు.
ఒక నాకు అనుమానం. అవును
కొంచెం రా- రాజన్న గురించి మీకు టాలెంట్ తెలుసు కాబట్టి మైండ్ సెట్ గురించి మనం అర్థం చేసుకోవాలి. ఓకే, ఏమన్నా అనిల్ మాట్లాడి ఎండ్ చేస్తా అంటే చెయ్యి మరి.
మీరు
నేను ప్రవాసి ప్రవాసి
thank నేను ఈరోజు వచ్చేసి ఏం మాట్లాడాలో నాకు అంత ప్రిపేర్ కాలేదు, కానీ ప్రవీణ్ అన్న ఇప్పుడు ప్రిపేర్ కాకుండా వచ్చినట్టుగా కనపడుతుంది. చాలా మంచిగా మాట్లాడుతున్నాడు ప్రవీణ్ అన్న. చాలా క్వశ్చన్లు అడిగాడు ప్రిపేర్ కాకుండా. చూడండి, ఎలాంటి తడబడట్లేదు అన్న, చాలా క్లియర్గా మాట్లాడుతున్నాడు. ఇలానే మంచిగా పార్టిసిపేట్ చేయాలి ప్రతి దాంట్లో అని కోరుకుంటున్నాను. బేటా కూడా అన్న యాక్టివ్గా ఉంటాడు, ఒక ఆర్టిస్ట్ అని చెప్పుకోవచ్చు. ఇంతకుముందు నటిస్తుండే. జగన్ అన్న ఏం చెప్తావు అన్న గురించి? అన్న తెలుసా నీకు ప్రవీణ్ అన్న?
మంచి వ్యక్తి కాబట్టి మాట్లాడినాము. ఇప్పుడు ఏడన్నా తెలిస్తే సార్ అని పలకరిస్తాము.
నో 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 తమ్ముడు.
నువ్వు తమ్ముడు అనే యాదో కొడుకులకనో ఏమో అని మంచిగా గుర్తుపట్ట మాట్లాడు కొంచెము, కానీ చూపు తక్కువ ఉంది.
ఓకే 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 పర్లేదు పర్లేదు.
నా మీరే గుర్తుపడితే కూడా నమస్తే పెడతాం.
ఓకే నమస్తే మేము. ఓకే ఓకే ఓకే
రాజన్న ప్రవీణ్ అన్న గురించి ఏమన్నా చెప్తావా?
నా గురించి
అన్న ప్రవీణ్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. మీరు మీ ఛానల్లో మాట్లాడడానికి నేను పిల్లవాడినో మంచోనో, మా తల్లిదండ్రులు గోనుపాటు చూడండి.
thank you.
అందరు చిన్నతనంలో అనిల్ అన్నకు పెట్టాలనుకున్న ఊరు గోనుపాటు పెట్టి ఏడ ఎవరన్నా ఇల్లు కాల్ చెప్పి ఒక చిన్నగా స్మగ్లింగ్ పెట్టించి పైప్ లైన్ రైతులకు ఇప్పిస్తానని ఒక కోరుకున్నా. ఇది చిన్న ఇక్కడ అనుభవం లేను అదా అనిల్ అన్న ఇద్దరు కలుపుతున్నా.
నా గురించి చెప్పండి, నీ గురించి చెప్తున్నావే నువ్వైతే నా గురించి చెప్పనే చెప్పవు.
నీ గురి ఛానల్ నీది సెల్లులో మేము ప్రవీణ్ అన్నకు ఎక్కడున్న ఊరు పాపము తల్లిదండ్రులకి
రోజు అనిల్ చెప్పేది మనము ఈ అని చెప్పు.
ప్రవీణ్ తమ్ముడు ఓ నూట యాభై
ఏమి విను, ప్రవీణ్ అన్నకు ఎక్కడ తల్లిదండ్రులు ఛానల్ పెట్టినారంటే నాకు వీడియోలో చెప్పిన దానికి గాంధీజీలకు చెప్పి హైదరాబాద్ చూడలేదు, మహబూబ్నగర్ చూడలేదు, ఈ ట్రాఫిక్ పోలీసు తెలియదు, ఈ జిల్లాల గురించి హనుమంత్ కోరుకున్న ట్రాఫిక్ గద్వాల నో ట్రాఫిక్ nice Mahabubnagar.
కాదు రాజన్న, traffic పోలీసులు బండి పట్టుకుంటారు కదా, ఎందుకు పట్టుకుంటారు?
అవునయ్యా, వాళ్ళు బండి పట్టుకుని రేపు బండ్లు పట్టుకుంటే కూడా బండ్లు ఇవ్వద్దండి. తల్లిదండ్రులకి door maintain police station control లేదు గద్వాల్.
రాజన్న చెప్పినట్టు బండ్లు ఇవ్వనట్టు ఉండేది సార్, బండ్లు ఇవ్వండి,
బండ్లు ఇవ్వద్దండి సార్, ఇవ్వద్దండి సార్ అంట.
ఇవ్వండి సార్.
Thank you అన్న, ప్రవీణ్ అన్న thank you, thank you రాజన్న, thank you
Okay okay
Good bye, good bye,
Jagan అన్న,
okay
good bye.
thank
bye
ఇట్లా మాట్లాడాల.
bye friends, bye చెప్పండి.
అందరికీ శుభం శుభలేఖ. ఈరోజు ఆదివారము తిన్నా ఒకటి కూర మంచిది, ఇంట్లో అమ్మా నాన్నకి గౌరవంగా బతకాలి.
bye.
మనం ప్రవీణ్ అన్నకు, అనిల్ రెడ్డికి, అందరికీ, ఇక్కడ పూలన్నకి, రాజుగారికి తల్లిదండ్రులు ఉంటే గోనపాటు చూడండి. మన నలుగురు పోతే ఒక బ్యానర్ కూడా కట్టి గోనపాటు గద్వాలు ఎందుకు జరిగిందో మహబూబ్నగర్ గారికి స్వాగతం పలకాలని కోరుకున్న నా పిల్ల అనంతపురం జిల్లా పెద్దక్క పెద్దక్క పాపమ్మ ఇద్దరు పిల్ల పెద్దక్క రాజు.
అలా చాలా ఎక్కువసేపు మాట్లాడుతూ
ఈరోజు ఆదివారము మా తరపు నుండి మీకు తోచిన సహాయంలో మా రాజన్నకి చికెను, మటను, ఫ్రాన్సు లేకపోతే ఫిష్ ఏదైనా ఫ్రై కానీ కర్రీ కానీ తెచ్చియండి. ఓకేనా రాజన్న?
Thank you అన్న. ఏ
ఏంది రోజు సండే ఏం తింటావు నువ్వు?
నాకు ఎవరు మీరిద్దరు తెచ్చేసారు సార్, మన రెండింళ్ళే చాలు, అన్న కూడా తెచ్చేసాడు పూలన్న.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయింది కాబట్టి ఓకే వీడియో లెంత్ ఎక్కువైతుంది.
Thank you, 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 thank you.
రాజన్నతోనే అనిల్తోనే ఎండ్ చేయండి.
thank you.